Hi, hello, welcome to Rudra News. Mandakrishna Madiga పరిచయం అక్కర్లేని పేరు. కేవలం 14 మంది యువకులతో ప్రారంభమైన దండోరా. మాదిగ రిజర్వేషన్ కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు manda krishna madiga. Telugu రాష్ట్రాల్లో తన గళంతో అందరినీ మేలుకొలిపిన వ్యక్తి. దళితులకు అండగా అన్యాయాలను ఎదిరించే నైజంతో ముందడుగు వేసిన ధైర్యవంతుడు. తన ఉద్యమ గళంతో మాదిగ మాలలను ముందుకు నడిపించిన గొప్ప వ్యక్తిత్వం తనది. విద్య, ఉద్యోగం, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలలో వెనకబడిన మాదిగ కులానికి సమానమైన అవకాశాలు కల్పించాలంటూ నినాదిస్తూ ఉద్యమానికి ప్రాణం పోశారు. ఎన్నో ఏళ్ల పోరాటం నేటికి కొనసాగుతూనే ఉంది. నాటి పరిస్థితులే నేడు ఉన్నాయా? ఎంఆర్పీఎస్ స్థాపనకు ముఖ్య కారణాలేంటి? SC reservation పై ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. పోరాటం ఆంధ్రప్రదేశ్లో మొదలయ్యింది. ఆనాడు మొత్తం 59 షెడ్యూల్ కులాలు ఉండేవి. 2011 జనగణన ప్రకారం SC జనాభా 1,38,78,078. వీరిలో మాదిగలు 67,02,609 మంది కాగా మాలలు 55,70,244 మంది. అంటే మాదిగల జనాభా మాలల కంటే దాదాపు 11 లక్షల ఎక్కువ. ఇక మొత్తం SC జనాభాలో ఈ రెండు కులాల జనాభాని 80% వరకు ఉండవచ్చునని ఓ అంచనా. మిగతా 57 కులాల్లో పెద్ద సంఖ్య రెల్లి కులానిది. వీరు 3 ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కువగా ఉంటారు. వృత్తిరీత్యా చూసినప్పుడు మాదిగలది చర్మకార వృత్తి. రెల్లి కులస్తులు ఒకప్పుడు మలాన్ని ఎత్తిపోస్తూ ఉండేవారు. అయితే ఈ కులాన్ని ఊరవతల వెలివాడల్లో నివసించేవని, సమాజంలో దారుణమైన అణచివేతలను, అంటరానితనాన్ని అనుభవించేవే. నేటికి అట్టడుగు స్థాయిలో మిగిలిపోయినవే అయినప్పటికీ మాలలు మాదిగలను తక్కువ చేసి చూస్తే మాదిగలు మరికొన్ని ఉపకులాలను తక్కువగా చూస్తున్నాయి. ఎస్సీలకు మొత్తంగా 15% రిజర్వేషన్ కోటా ఉంది. అయితే ఈ కోటాలో మాలలే ఎక్కువ లబ్ధి పొందుతున్నారని చర్చ. 1971లో ఈ చర్చ మొదలయ్యింది. మాదిగల సంఖ్య మాలల కంటే ఎక్కువైనప్పటికీ విద్య, ఉద్యోగ అవకాశాల్లో మాదిగలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నారని 1996లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ తేల్చింది. దీనిపై manda krishna madiga చెప్పిన వివరాల ప్రకారం ఆనాటికి మాదిగలు 18,000 ఉద్యోగాల్లో ఉండగా వాటిలో 80% నుంచి 90% ఫోర్త్ క్లాసు ఉద్యోగులే. మరోవైపు మాలలు అన్ని రంగాల్లో కలిపి 72,000 ఉద్యోగాల్లో ఉన్నారు. అంటే దాదాపు ఉద్యోగాలు మాల దాని ఉపకులాల వారికి దక్కగా మాదిగ దాని ఉపకులాలకు దక్కింది కేవలం 20% ఉద్యోగాలు మాత్రమే.
ఈ నేపథ్యంలో SC కులాలను ABCD గ్రూపులుగా విభజించి ఆయా కులాల జనాభా నిష్పత్తి ప్రకారం 15% రిజర్వేషన్ కోటాలను పెంచాలని డిమాండ్తో ముందుకొచ్చింది ఎంఆర్పీఎస్. బీసీ కులాల్లో ఇలాంటివి ABCD విభజన ముందు నుంచి ఉంది కాబట్టి నిజానికి ఎంఆర్పీఎస్ లేవనెత్తిన డిమాండ్ కూడా అదే దృష్టితో చూడాల్సిందే. కానీ అలా జరగలేదు. అది అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది. ఈనాటికి మాదిగలకు ఆ డిమాండ్ తీరని కలగానే మిగిలిపోయింది. మొట్టమొదట దీనిపై మాలలు అభ్యంతరం చెప్పారు. సబ్ కేటగరైజేషన్ సామాజిక వైషమ్యాలను దారితీస్తుందన్నారు. పివి రావు ఆధ్వర్యంలో ఏర్పడిన మాల మహానాడు ఇది ప్రాంతీయ వ్యత్యాసమే తప్ప మాదిగలకు అన్యాయమేమీ జరగలేదని వాదించింది. మాదిగలకు చర్మకార వృత్తి ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందే పథకాలు ఉంటాయి, కానీ మాలలకు అవకాశం లేదని వాదించింది. ఇది చంద్రబాబు సృష్టించిన ఉద్యమమని కూడా వారు అన్నారు. మొత్తంగా ఎస్సీల ఐక్యతను దెబ్బతీసే కుట్ర అని కూడా వారు విమర్శించారు. మరోవైపు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ నివేదిక ఆధారంగా 1997 జూన్ 6న ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం 15% SC కోటాను విభజిస్తూ ఓ జీవోను విడుదల చేసింది. ఏ గ్రూపుల్లో రెల్లి, దాని అనుబంధ కులాలు సహా మొత్తం 12 కులాలను కలుపుతూ వారికి 1% కోటాను ఇచ్చారు. వీటిని అట్టడుగు స్థానంలో ఉన్న కులాలుగా గుర్తించారు. ఇక బి గ్రూప్ లో మాదిగ, దాని అనుబంధ ఉపకులాలు మొత్తం 18 కులాలను చేరుస్తూ వారికి 7% కోటాను కేటాయించారు. సిలో మాల, దాని ఉపకులాలు మొత్తం 25 కులాలను చేరుస్తూ వారికి 6% కోటాను ఇచ్చారు. డిలో ఆది ఆంధ్రులతో పాటు మొత్తం 4 కులాలు చేర్చి 1% కోటాను నిర్ణయించారు. ఆనాటి వరకు వీటిలో ఏబీ గ్రూపుల కులాలు తక్కువ లబ్ధి పొందుతాయని, సిడి కులాలు తమ జనాభా శాతానికి మించి లబ్ధి పొందుతాయని కూడా గుర్తించారు. అయితే ఊహించినట్టుగానే మాల మహానాడు దానిపై కోర్టుకు వెళ్ళింది. ఈ జీవో రాజ్యాంగ విరుద్ధమని ఏపీ హైకోర్టు ప్రకటించింది. ఆర్టికల్ 338 క్లాజు 9 ప్రకారం ఈ వర్గీకరణ కన్నా ముందు ప్రభుత్వం SC ST commission ను సంప్రదించకపోవడం సరికాదని కోర్టు వ్యాఖ్యానించింది. కానీ ఇది మేజర్ పాలసీ మ్యాటర్ కాదని ప్రభుత్వం వాదించింది. మొత్తానికి వర్గీకరణ ప్రక్రియకు ఆదిలోనే హంసపాద పడింది. తర్వాత 2000వ సంవత్సరంలో ఏపీ ప్రభుత్వం ఎస్సీలను వర్గీకరిస్తూ రేషనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్ అనే చట్టాన్ని ఆమోదించింది. ఈ చట్టంలో ఎస్సీలను ABCDలుగా వర్గీకరిస్తూ వెనకబాటుదనం, జనాభా నిష్పత్తి ప్రకారం ఆ కులాలకు కోటాలను పంచారు. కానీ 2004 నవంబర్లో ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. SC కులాల వర్గీకరణ జోక్యం, పునర్వర్గీకరణ వంటివి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదని ప్రకటించింది సుప్రీంకోర్టు.
దానితో పంచాయతీ మళ్లీ మొదటికే వచ్చింది. ఆ తర్వాత మాదిగల నుంచి మళ్లీ ఒత్తిడి పెరగటంతో 2004లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగ సవరణ కోరుతూ అసెంబ్లీలో ఓ తీర్మానం చేసింది. దానికి ప్రతిస్పందనగా Ministry of Social Justice and Empowerment government Usha Mehra commission ను ఏర్పాటు చేసింది. 2008 మేలో మంత్రి మీరా కుమార్ కు కమిషన్ నివేదిక అందులో రాజ్యాంగంలోని ఆర్టికల్ 341కి సవరణ చేయాలని, ఆ ఆర్టికల్లో 3వ క్లాజు చేర్చడం ద్వారా రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిన పక్షంలో కులాల వర్గీకరణను పార్లమెంటు ఆమోదించవచ్చునని సిఫార్సు చేశారు. అయితే కేంద్రం దీన్ని ఎప్పుడూ సీరియస్ గా తీసుకున్నట్టుగా గాని, దీన్ని పరిష్కరించేందుకు ప్రయత్నించినట్టుగా గాని ఎలాంటి దాఖలాలు కనిపించలేదు. 2014 ఎన్నికల అప్పుడు తాము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో SC వర్గీకరణ చేస్తామని బీజేపీ హామీ నేటికి హామీగానే ఉండిపోయింది. ఈ ఉద్యమం ఏం సాధించిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉద్యమం ప్రధానంగా 2 విజయాలు సాధించింది. 1990లో మాదిగ ఉద్యమానికి manda krishna madiga, కృపాకర్ ఇద్దరు డైనమిక్ లీడర్లుగా ముందుకు వచ్చారు. పేర్ల చివర్లో మాదిగ అని చేర్చుకోవడం ద్వారా దాన్ని వారి ఆత్మగౌరవ ఉద్యమంగా మార్చారు. రెడ్డి, రావు, శర్మ, శాస్త్రి, నాయుడు, చౌదరి లాంటి కుల సూచిక పదాలకు మాత్రమే గౌరవ మర్యాదలు లభిస్తున్న సమాజంలో అప్పటిదాకా అవమానానికి సూచికగా లేదా శిస్తుగా మాత్రమే ఉపయోగిస్తూ వచ్చిన మాదిగ అనే పదాన్ని సగర్వంగా పేరులో నిలుపుకోవడం ఒక పెద్ద మార్పు అనేదే చెప్పుకోవాలి. ఒకప్పుడు మాదిగ అని చెప్పుకోవడానికి ఇబ్బంది పడేవాళ్లు ఇప్పుడు నిస్సంకోచంగా మాదిగ అని చెప్పుకునే వాతావరణాన్ని కల్పించింది ఈ ఉద్యమమే. అలాగే ABCD వర్గీకరణ మొదలైన ఆ 4 ఏళ్ల కాలంలో మాదిగలకు సముచిత న్యాయం దక్కిందని ఇందుకు ఆధారాలు ఉన్నాయి. manda krishna madiga తెలిపిన వివరాల ప్రకారం మాదిగ ఉద్యోగుల సంఖ్య 18,000 నుంచి 20,000కు చేరుకుంది. అది అలాగే కొనసాగి ఉంటే సమన్యాయం ఉండేదని ఆయన అభిప్రాయం. రాష్ట్ర విభజనతో తలెత్తిన కొత్త సవాళ్లు ఏంటి? 2014లో రాష్ట్ర విభజన తర్వాత కొన్ని కొత్త సవాళ్లు ముందుకు వచ్చాయి. వీటిలో ప్రధానమైనది ఈ సమస్య ఉన్న ప్రాంతీయ ప్రభావం. 2011 జనగణన లెక్కల ప్రకారం తెలంగాణలోని 10 జిల్లాలు కలిపి మాదిగల జనాభా మాలల జనాభా కన్నా దాదాపు 17 లక్షలు అధికం. కానీ ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల మినహా మిగతా అన్ని జిల్లాల్లోనూ మాలల జనాభానే ఎక్కువ. కాబట్టి తెలంగాణ, కోస్తాంధ్ర, రాయలసీమ ఈ 3 ప్రాంతాల్లో మాల, మాదిగల జనాభా నిష్పత్తి ఒకే విధంగా లేదు. మునుపటి అవిభజిత ఆంధ్రప్రదేశ్లో లబ్ధి పొందింది ఆంధ్ర ప్రాంతానికి చెందిన మాలలే తప్ప తెలంగాణ మాలలు కాదు అనేది వాదన.
తెలంగాణలో మాలలది, మాదిగలది విద్య, ఉద్యోగాల్లో దాదాపు ఒకే స్థితి. కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో వర్గీకరణను బలంగా కోరుకున్న మాదిగల ముందు ఇప్పుడు కొత్త సవాళ్లు తలెత్తాయి. వాటికి కొత్త పరిష్కారాలను వెతుకుతున్నారు. వర్గీకరణ విషయం కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన విషయమేమీ కాదు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయా షెడ్యూల్ కులాల వారు వాటి జనాభా నిష్పత్తికి అనుగుణంగా రిజర్వేషన్ కూడా దక్కడం లేదు. వాటికి చాలా తేడాలు ఉన్నాయి. విద్య, ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగంలో కూడా కొన్ని షెడ్యూల్ కులాలకే లాభాలు ఎక్కువగా సమకూరాయి. అణగారిన కులాల ఆత్మగౌరవం, సమన్యాయం పంపిణీ విలువల కేంద్రంగా బయలుదేరిన దండోరా ఉద్యమం అనతి కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలమైన ఉద్యమ సంస్థగా ఎదిగి అణగారిన కులాల గొంతుకగా నిలిచింది. ఒక ప్రవాహంగా ప్రజాక్షేత్రంలో దండోరా ఉద్యమం తెచ్చిన కొత్త చైతన్యం అనేక ప్రజా ఉద్యమాలకు ఆదర్శంగా నిలిచింది. ఉదాహరణకు రాష్ట్రంలో వచ్చిన తోలుదెబ్బ, నంగరబేరి, చావురేవు దెబ్బ, తుడుం దెబ్బ మొదలైన దళిత బహుజన కులాల ఆత్మగౌరవం, హక్కుల పోరాటాల దండోరాలు స్ఫూర్తితో వచ్చాయి. దండోరా ఉద్యమం తెచ్చిన కొత్త ప్రశ్నలు, పోరాట రూపాలు, విలువలు అప్పటికే నిర్మాణమైన దళిత ఉద్యమ అవగాహన పరిధిని తాత్వికంగా విస్తృతపరిచింది. ప్రభుత్వాలను సైతం దిగివచ్చే విధంగా నిర్మాణమైన దండోరా ఉద్యమం ఇతర రాష్ట్రాలలో వచ్చిన మాంగ్, అరుంధతీయ, మాదిగల SC వర్గీకరణ ఉద్యమానికి చైతన్యాన్ని అందించింది. మొత్తం పైన దేశంలో సరికొత్త చర్చను పెట్టి కుల నిర్మూలన, పూలే అంబేద్కర్ ఉద్యమాలు నేడు దళితుల్లో అత్యధికంగా వెనకబడిన SC కులాల అనుభవం, హక్కులు, వాటాలు పునాదిగా నిర్మాణం కావలసిన అవసరాన్ని నొక్కి చెప్పింది. చూశారు కదా, ఇది వాళ్టి టాపిక్. మళ్ళీ మరో సరికొత్త విషయాలతో కలుద్దాం. Until then keep watching Rudra TV.